నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొల్లాపూర్ దేవస్థానాలకు భారీగా నిధులు మంజూరు. ఏడుపాయల దుర్గమ్మ ఆలయం మూసివేత, వరద ఉధృతితో భక్తులకు ఆంక్షలు. రాష్ట్రంలో పెరిగిపోతున్న ఈడీ కేసులు. పార్వతీ బ్యారేజ్కు పోటెత్తిన వరద. పెద్దపల్లి జిల్లా మంథని మండలం కాశీపేట వద్ద నిర్మించిన పార్వతీ బ్యారేజ్కు ఉదయం నుంచి భారీగా వరద పోటెత్తుతోంది. ఇక ఎగువనున్న ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో పార్వతీ బ్యారేజ్కు భారీగా నీటి ప్రవాహం కొనసాగుతుంది. బ్యారేజ్ లెవెల్ నూట ముప్పై మీటర్లు, ప్రస్తుతం నూట ఇరవై పాయింట్ ఆరు రెండు మీటర్ల లెవెల్లో నీటి ప్రవాహం కొనసాగుతుంది. మరమ్మతుల పేరిట ఏడాదిగా పార్వతీ బ్యారేజ్ గేట్లను ఎత్తి ఉంచడంతో భారీగా వస్తున్న వరద నీరు దిగువకు వెళ్ళిపోతుంది. బ్యారేజ్ ఇన్ఫ్లో తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా తొమ్మిది క్యూసెక్కులు వస్తుండగా అంతే మొత్తంలో గోదావరిలోకి దిగువకు వదిలిపెడుతున్నారు. ఇరువైపులా గుండ్లను తాకుతూ భారీ వేగంతో ఉధృతంగా ప్రవహిస్తుంది. గోదావరి తీర ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ అప్రమత్తం చేస్తున్నారు.
లేపదారా నీ అవకాశం అక్కడికి వెళ్ళి ఏమైనా పెళ్ళి ఉంటే రెండు రెండు వేసుకొచ్చినావు నువ్వు. ఆ? ఏమైనా పెళ్ళి ఉంటే రెండు రెండు వేసుకొచ్చినావు.
తెలంగాణలో ఈడీ విచారణ చేపట్టిన కేసులో ఏ ఒక్కటి కొలిక్కి రావటం లేదు. దీంతో బీఆర్ఎస్ బీజేపీ మధ్య తెర వెనుక పొత్తుందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. అయితే మూడు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పరస్పరం అవినీతి ఆరోపణ చేసుకుంటూనే ఒకరినొకరు కాపాడుకుంటున్నాయని రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తున్నారు.
మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని నాగసానుపల్లి గ్రామంలో ఉన్న శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారి ఆలయం సోమవారం వరద ఉధృతి కారణంగా మూసివేయబడింది. మంజీరా నదిలో వరద ప్రవాహం పెరగటంతో ఆలయానికి వెళ్లే మార్గం నీరు చేరింది. ఇక దీంతో ఆలయ అధికారులు భక్తులకు దర్శనాన్ని నిలిపివేశారు. భక్తులు ఆలయానికి రావద్దని సూచించారు. దేవాలయ అభివృద్ధిపై మంత్రి జూపల్లి ప్రత్యేక శ్రద్ధ వహించారు. ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. కొల్లాపూర్ పట్టణ పరిధిలోని పలు దేవాలయాలకు మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దేవాలయాల అభివృద్ధి కొరకై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించడం జరిగింది. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవస్థానం బండాయిగుట్టకి ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లు, శ్రీ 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 రామాలయం దేవస్థానం కొల్లాపూర్ రెండు పాయింట్ మూడు ఏడు కోట్లు, పెంట్లవెల్లి మండలం జట్పోల్ గ్రామంలో ఆలయాల సముదాయాల అభివృద్ధికి నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లను కేటాయించారు. భద్రాచలం ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద స్వల్పంగా పెరుగుతుంది గోదావరి వరద నీటి మట్టం. ప్రస్తుతం ముప్పై నాలుగు అడుగుల వద్దకు చేరి ప్రవహిస్తోంది. ఇక స్నాన ఘట్టాల వరకు వచ్చి చేరిన గోదావరి వరద నీరు పుణ్య స్నానాలు చేసే భక్తులు స్నానఘట్టాల మెట్ల దగ్గర మాత్రమే స్నానాలు చేయాలని, ఇక నది లోతుకు వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. దుమ్ముగూడెం మండలంలోని పర్ణశాల రామాలయ స్వామివారి నారచీరల ప్రాంతం వరద నీటితో నిండిపోయింది. ఇక స్వామివారి నారచీరల ప్రాంతం వద్ద ఉన్న సీతమ్మ వాగు వరద నీటితో పూర్తిగా నీట మునిగింది. సీతమ్మవారి విగ్రహం, స్వామివారి సింహాసనం, నారచీరల ఆనవాలు వరద నీటిలో మునిగి ఉన్నాయి. ఇక చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టు ఐదు గేట్లను రెండు అడుగుల మేర ఎత్తి ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒక్క క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేశారు అధికారులు. తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయంలో ప్రధాన మొక్కుబడిన కోడి టికెట్ల కౌంటర్ ఫైల్స్ రికార్డు రూమ్లో భద్రంగా ఉండాల్సిన రసీదు బుక్కులు ఆలయ ఓపెన్ స్లాబ్ పైన, మెయిన్ బుకింగ్ కౌంటర్ల పందిళ్లపైన ప్రత్యక్షమవటం పలు వివాదాలకు తావిస్తోంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన కార్యాలయంలోని రికార్డు గదిలో ఉండాల్సిన కోడెమొక్కు కౌంటర్ టికెట్ల బుక్కులు లడ్డూ కౌంటర్ సమీపంలో ఫ్లైఓవర్ తడకల పందిరి మీద ఓపెన్ స్లాబ్ పైన ప్రత్యక్షమయ్యాయి. అయితే ఈ బుక్కులు ఆడిట్ అయినవేనా కాదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ ఆడిట్ అయితే ఖచ్చితంగా రికార్డు రూమ్లో ఉండాల్సిందే. ఆడిట్ అయిన బుక్లను సిబ్బంది పర్యవేక్షణలో పోలీసుల సమక్షంలో కాల్చివేయాల్సి ఉండగా బహిరంగంగా ప్రత్యక్షమవటం పలు విమర్శలకు తావిస్తోంది. గతంలో ఓ ఆలయ ఉద్యోగి ఏకంగా కోడి టికెట్లను ప్రింటింగ్ చేసిన అమ్మిన ఘటనపై కేసు కూడా నమోదైంది. ఈ సంఘటనపై విశ్వ హిందూ పరిషత్ నాయకులు మాట్లాడుతూ ఆలయంలోని రసీదు బుక్కుల కౌంటర్ ఫైల్స్ బయటకు వచ్చిన విషయంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుని విజిలెన్స్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
వీడియో కాదు చెప్పనా.
దక్షిణ కాశీ అయిన వేములవాడ రాజన్న క్షేత్రంలో రాజన్నకు ఇష్టమైన కోడె మొక్కుల పట్ల కోడె రసీదుల పట్ల అధికారులు చిన్న చూపు చూస్తున్నారు. ఈ కోడె టికెట్లు ఇచ్చిన తర్వాత, భక్తులకు ఇచ్చిన తర్వాత ఈ రసీదు బుక్లు చెత్తబుట్టలో వాడేసారు. ఇవి ఈ అధికారులు సొంతంగా కుట్టించిర్రా లేకపోతే ఇవి దేవస్థానం సంబంధించినయా అనేది పూర్తి వివరాలు తెలియాలి. ఎందుకంటే ఈ రికార్డు బుక్ రికార్డులో ఉండాల్సిన రసీదు బుక్లను చెత్తబుట్టలో వాడడం పట్ల, నిర్లక్ష్యంగా వాడడం పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
బిలేహల్ గ్రామంలో యాదవ బంధువుల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు జరిగాయి. కర్నూలు జిల్లా హలహర్వి మండల పరిధిలోని బిలేహల్ గ్రామంలో యాదవుల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్న గాది లింగప్ప దేవాలయం దగ్గర పురోహితులచే శ్రీకృష్ణ విగ్రహానికి పంచాభిషేకం చేసి మంగళహారతి నిర్వహించారు. ఇక తల్లిదండ్రులు పిల్లలను కృష్ణ గోపికల వేషధారణలో తీసుకొని వచ్చి అలంకరించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకొని ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
న్యూస్ రావాలి ఇప్పుడు.
నారాయణీ నమోస్తుతే. ఓం తత్పురుషాయ ఓం శివ శివో పుష్టివర్ధనం పూర్వారుకమివ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠ సర్వమాయం సతం సర్వభక్తమహేశ్వరభ్యో నమః. ఓం నమః శంభవే చ భవే చ. ఓం ధర్మదో కంకణబద్ధం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ఆలో తాలో బేహళ గ్రామ శ్రీనామధేశ్యామ్య గోత్రోద్భవస్యామ్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధార్థం వ్యాపార ఉద్యోగ స్వామి దేవత పూజాం కరిష్యే శ్రీ ఉమామహేశ్వర స్వామి నమో బలవికిరణాయ నమో భువద్భవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే తన్నో రుద్రో ప్రచోదయాత్. పాదయోపదం హవామయే కవిం కవీనాముపామశ్రవస్రవం పుష్పాన్ భవతి గంధాక్షరం చ పుష్పరత్నం సరస్వతం యస్మాన్ దుర్వామయం దుపమగ్రం సమర్పయామి.
దాతావో సద్గురునాథవో బుద్ధిని కొడోయమ.
నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
కొల్లాపూర్ దేవస్థానాలకు భారీగా నిధులు మంజూరు. ఏడుపాయల దుర్గమ్మ ఆలయం మూసివేత, వరద ఉధృతితో భక్తులకు ఆంక్షలు. రాష్ట్రంలో పెరిగిపోతున్న ఈడీ కేసులు. పార్వతీ బ్యారేజ్కు పోటెత్తిన వరద.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.